బామ్మ బామ్మ బామ్మ, ఇదేంటి? ఏమండి, రైలు వచ్చేస్తుందండి, స్టార్ట్ చేయండి కారు.
ఏయ్, బుద్ధుందా నీకు? పట్టాలపై ఉన్న కారు ఎందుకు నెట్టా?
నేను నెట్టాను కాబట్టి మీరు మీ కారు బాగున్నారు. అదే రైలు నెట్టుంటే ఈ పాటి సెచ్చూరుకునేవాడు.
చావాలని కావాలనే పట్టాలపై కారు ఆపాను.
కావాలన్నా కారు ఆపడం దేనికి? మీరే వెళ్ళి పటాల మీద పడుకోవచ్చు కదా.
పట్టాల మీద రాళ్లున్నాయి, పైగా నాకు ఏసీ లేకపోతే చచ్చినా చావలేను. అయినా మీ ఒంటి మీద దెబ్బలేంటి?
మీరు చావాలనుకున్నారు, నన్ను చంపాలనుకున్నారు.
వాట్? ఎవరు చంపాలనుకున్నారు?
పిల్లనివ్వాల్సిన మావయ్య నన్ను చంపాలనుకున్నాడు. అయినా మీరెందుకు చావాలనుకున్నారు?
జీవితంలో ఓడిపోయాను, అందుకే చావాలనుకున్నాను.
ఇప్పుడు చావులో కూడా ఓడిపోయారు. ఇక జీవితంలో తప్పకుండా గెలుస్తారు. వస్తాను.
Excuse me,
ఇప్పుడు చెప్పండి, నాకంటే ఎక్కువ బాధలు ఉన్నాయా మీకు? చావులో కూడా సుఖంగా చావాలనుకున్నారు. అసలు మీకు వచ్చిన కష్టం ఏంటి?
కష్టం వల్ల చావాలనుకోలేదు, నాకొచ్చిన నష్టం వల్లే చావాలనుకున్నాను. జేకే ఇండస్ట్రీస్ ఎండి మాధవరావు మా నాన్నగారు. చిన్నప్పటి నుంచి నాకు ఏ లోటు రాకుండా పెంచారు. నేను ఎంబీఏ చదివాను. నాకు ఇండివిజువాలిటీ ఎక్కువ. బిజినెస్లో మా నాన్నంత కాలేకపోయినా ఆయనలో సగమైనా కావాలనుకున్నాను. కానీ మా నాన్నగారు ఒప్పుకోకుండా పెళ్లి చేసుకోమన్నారు. మా నాన్నను పెళ్లిని రెండింటినీ కాదని వచ్చేసి garment export and import business start చేశాను. అందులో బాగా లాస్ వచ్చింది. ఇప్పుడు నేను ఇంటికంటూ వెళ్తే మా నాన్న ముందు రెండుసార్లు తలవంచాలి. ఒకటి ఓడిపోయినందుకు, రెండు ఆయన చూపించిన వాడితో తాళి కట్టించుకునేందుకు. పోనీ అప్పులు తీర్చేద్దామంటే ఇప్పటికిప్పుడు అన్నీ అమ్మేసి సెటిల్ చేసినా నా పెట్టుబడిలో సగమైనా రాదు.
సగం అంటే ఎంత?
25 లక్షలు.
అది చాలు. మళ్ళీ మీరు సంపాదించి అప్పులు తీర్చడానికి, నేను జీవితంలో గెలవడానికి.
అంటే
మీరు నా అనుకోండి సపోర్ట్ చేస్తే మళ్ళీ మీరు తల ఎత్తుకునేలా చేస్తాను. మా మావయ్య తల దించుకునేలా చేస్తాను.
ఏమే బట్రా.
ఇదిగో, ఎందుకంత తొందర?
నీకు మాత్రం అంత కోపం ఎందుకు? ఈ కిష్టారావు ఇంకా రాలేదే.
వచ్చానులే బావా.
రావయ్యా, నీకోసం చూస్తారా. ఆ అత్తిలి సత్యబాబు సంబంధం ముహూర్తాలు పెట్టించుకోదాం, పంతులు గారి దగ్గరికి వెళ్దాంపా.
ఏందోలే బావా, నువ్వు ముహూర్తాలు దాకా పోయావు. అసలు వాడు మన అమ్మాయినే పెళ్లి చేసుకున్నట్టున్నాడు.
ఇదేంటయ్యా తిరకాసుగా మాట్లాడుతున్నావు?
అవును బావా, మన సంబంధం అనుకోగానే వాళ్ళ అమ్మ గుండె పోటు వచ్చి ఠక్కుని చచ్చిపోయిందంట. అది సెంటిమెంట్ గా ఫీల్ అయ్యి మన సంబంధమే చేసుకోనంటున్నాడు.
అయ్యిందా సంబరం? ఈ మాత్రం దానికి బంగారం లాంటి ఏడుకొండల సంబంధం కాదనుకున్నారు. పైగా అడగడానికి వచ్చిన వాళ్ళు అవమానం చేశారు. అందుకే దేవుడు ఉన్నాడంటారు.
మేమేమైనా లేడన్నావా? సంతోషించాలే. ఆ అత్తిలి సత్యబాబు గారి సంబంధం కాకపోతే గుత్తి గరుడాచలం గారు మనవడు ఉన్నాడు, ఆయన మాట్లాడతాను. నువ్వు ట్యాక్సీ మాట్లాడుకురావా చెప్తాను.
అట్టాగే బావా.
ఒకసారి ఆపు ఆపు ఆపు. ఏంట్రా ఈ హడావిడంతా?
మన ఊర్లో కొత్తగా హోటల్ పెడుతున్నారండి.
ఓహో, ఎన్ని బల్లలుంటాయో.
బల్లలా భలేవారండి బాబు మీరు. ఇంకా మీరు నేల టికెట్లోనే ఉన్నారు. ఇక్కడ స్టార్ హోటల్ కడుతున్నారండి. ఇంకా మన హోటల్కి వెళ్ళి పగలు ఈగలు తోలుకుంటూ రాత్రి సుక్కలు లెక్క పెట్టుకుందాం పదండి.
చవులే. అయినా ఇంత దూరం వచ్చి ఇంత పెద్ద హోటల్లో ఎవడరా భోజనం చేసేది?
సర్లేండి, మనం పాసిపోయింది పాడైపోయింది పెట్టినా తింటా ఉన్నారు. ఇక్కడ ఏం తినరు?
సంతోషించాలే. చూస్తా ఉండు, 3 రోజుల్లో మూసేస్తారు.
ఎట్టిన తర్వాతగా తెలిసేది ఎవరు మూసుకుంటారో ఎవరు తెరుస్తారో. అబ్బా అలాగేనండి, ఆడ తెరిచేలాగా మనం తెరుచుకుని అమ్ముకుందాం పదండి.
ఏం చాలా పదా పదవా.
రారా.
అందరికి పంచేయండి రా.
రేయ్ ఇదిగోరా కార్డు, రేపే మా గుండమ్మ హోటల్ ఓపెనింగ్, అందరు రావాలా?
బాబాయ్.
ఏంట్రా ఇల్లు నా హోటల్కి వచ్చి నా కస్టమర్లకే ఇన్విటేషన్ ఇచ్చేస్తున్నారు.
ఏముండండి, మీకు అన్ని తొందరే, మనకు కూడా ఇస్తారు.
అందరు రావాలా?
ఏరా రోసియా, ఇదిగోరా కార్డు. మా గుండమ్మ హోటల్ ఓపెనింగ్, నువ్వు మాత్రం తప్పకుండా రావాలరా.
ఏమండి, మీ హోటల్లో ఏమైనా ఖాళీ ఉంటే చెప్పండి, కావాలంటే మా ఓనర్ గారు ఆమె ఉంటారు.
అలాగేలేరా.
అక్కడ కప్పులు కడిగే పోవచ్చు ఖాళీగా ఉందంటే ఎల్లు. రేయ్ నువ్వేంట్రా బిల్లు ఎగ్గొట్టే కస్టమర్ లాగా తుర్రును పారిపోతున్నావు? మేం కనపడతా లేదా?
మా కంటికి మనుషులు మాత్రమే కనపడతారు, రెండోవి కనపడవు. మీరంట్రా.
కుర్రనాయాలు ఎంత మాట అనేసాడ్రా.
ఎదురుగా మాట్లాడితే ఇంత ఫీల్ అయ్యారు, లోపల ఫోటో చూస్తే ఇంకెంత ఫీల్ అవుతారో చూడండి.
అదేదో సినిమాలో డబ్బులు పోతులాగా ఈడచ్చుమన ఏడు కొండలా లేడు.
కళ్ళ కళ్ళద్దాలు పెట్టుకొని చూడండి, లాగా కాదు ఏడుకొండలే ఆడే ఈడు.
ఈడికి ఎంత లెవెల్ ఎప్పుడు వచ్చిందిరా?
తానొకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు నువ్వు వాణ్ణి చంపి పైకి రావాలనుకున్నావు, దేవుడు నిన్ను దక్కి వాణ్ణి పైకి తీసుకొచ్చాడు. ఆ దేవుడు లీలల ముందు ఈ సైతాన్ మాయలో లెక్క. అబ్బా అమ్మా అయ్యా.
పార్వతే ఎక్కడున్నావా? తిన్నావంటే తిన్నావా? మన అల్లుడు హోటల్ పెట్టేస్తున్నాడు. మామూలు హోటల్ కాదు, స్టార్ హోటల్. అక్కడ తిండి తిన్నోడికి చుక్కలు కనపడాల్సిందే.
విన్నాను. చూడండి, వాడిప్పుడు స్టార్ హోటల్ పెట్టేంత వాడయ్యాడు. బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నారు.
చవరగా చెడగొట్టుకోవడానికి మన ఏమైనా మామూలు బంధం అనుకుంటున్నావా? రక్త సంబంధమే ఎప్పటికైనా.
ఆడేనా అల్లుడు?
సిగ్గు శరం సివి నెత్తురు లేని ఎదవల్లో నెంబర్ 1 ఎవడన్నా ఉన్నాడంటే అది ఈడే.
మరి ఆ సంబంధం?
ఏ సంబంధం?
తాంబూలాలు పుచ్చుకున్నాంగా.
తూనా బొడ్డు అనుకుంటాం, ఇచ్చిన తాంబూలం వెనక్కి లాక్కుంటాం. అయినోళ్ళని కాదని కానోళ్ళ కాడు కడుగుతాననుకుంటున్నావా? అయినా కన్న బిడ్డ కచ్చలేని పెళ్లి చేయడానికి నేను ఏమన్నా కన్న తండ్రిని అనుకుంటున్నావా? సినిమాలో విలన్ అనుకుంటున్నావా? తల్లి, ఈ తండ్రి ఎప్పటికైనా కోరుకునేది నీ సుఖమేరా నాన్న.
Thanks నాన్న.
అయ్య బాబాయ్, ఊసరవెల్లి కూడా కుదరదేమోరా బాబు ఇన్ని రంగులు మార్చడం.
పొద్దున్నే రెడీ అయిపోండి, ఆ దీపారం చేయాలి, నేను రిబ్బన్ కటింగ్ చేయాలి.
ఎందుకు?
అల్లుడు గారి హోటల్ ప్రారంభోత్సవం.
సిగ్గు లేకపోతే సరి. ఊళ్ళో అడుక్కునే వాళ్ళకు కూడా కార్డులు ఇచ్చారు. మన కార్డు కాదు కదా, కనీసం కబురు కూడా రాలేదు. ఏ మొహం పెట్టుకు వెళ్తాం?
మన మొహాలు పెట్టుకుని వెళ్తాం. అసలు అది కబురు కూడా ఎందుకు పెట్టలేదో తెలుసా? మన్ని పరాయోళ్ళని చేయటం ఇష్టం లేక. మనం సొంత మనుషులు, మనంటో శుభకార్యానికి మనం శుభలేఖ వేసుకుంటాం ఏంటి? అందుకే శుభలేఖ కూడా పంపలా. ఈ మాటలని అనవసరం కానీ పొద్దున్న రెడీ అయిపోండి.
నమస్తే సార్.
ఇదిగా సూటు బూటు వేసుకున్న వాళ్ళకి సెల్యూట్ కొట్టడం కదయ్యా, పంచి కట్టుకున్న వాళ్ళు కూడా నమస్కారం పెట్టు, వదిలోకి వస్తాం.
అలాగే
మావయ్య.
వచ్చా వచ్చా, ఎరా రెడీ అయిందా?
హలో, ఎక్కడికి ఎగేసుకెళ్తున్నావు? ఈ మామయ్య కాదు, ఆ మామయ్య.
రిబ్బన్ కట్ చేయి మావయ్య.
అల్లుడు నేనా?
అవును మావయ్య, నువ్వే.
ఈ కుంటోడికి అంత అదృష్టమా?
కాళ్ళు చేతులు సరిగ్గా లేనుడు వికలాంగుడు కాదు మావయ్య, మంచి మనసు లేనుడు వికలాంగుడు. నువ్వు కచ్చి.
మోమాట పడతావండి మావయ్య, నీ ఆశీస్సు వాడికి కావాలి. కానీ దా బాబా.
వెళ్ళవే, వెళ్ళి జ్యోతి వెలిగించు. మీ నాన్నంటే తప్పు చేశాడు గాని నువ్వేం చేసావు? వెళ్ళు.
అమృత, జ్యోతి వెలిగించు.
ఆహా, వాళ్ళని చూసారా? ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ హోటల్ ఎలా ప్రారంభిస్తున్నారు. Made for each other.
చాలు యదో సచ్చినోడా.
ఈ పౌరుషంలో సగం మీ ఆనవి చూపించుంటే మీకు ఈ పరిస్థితి వచ్చిండేది కాదు.
వాళ్ళ మధ్యలో నా గొడవ ఎందుకు నీకు?
అబ్బా!